ఈ కాలంలో అయితే ఫోన్లు ఉన్నాయి కానీ మా అమ్మ గల్ఫ్లో ఉండేటప్పుడు అయితే మా చిన్నప్పుడు అసలు ఫోన్లు అనేవి ఉండేవి కాదు. ఊర్లో అర్జున్ తాతయ్య అని ఒక తాతయ్య ఉండేవారు, వాళ్ళకి మాత్రమే ఫోన్ ఉండేది.
కాదు.
అది కూడా ల్యాండ్ ఫోను. ఎవరికైనా చిన్నవి సెల్ ఫోన్లు ఉండేవి కానీ అవి కూడా డబ్బున్నోళ్లే కొనుక్కునేవారు.
వారు
అమ్మ నెలకు ఒకసారి కానీ 2 వారాలకు ఒకసారి కానీ ఫోన్ చేసేది. మా అమ్మ ఫోన్ కోసం అయితే చాలా ఎదురు చూసి శుక్రవారం కానీ ఆదివారం కానీ చేసేదన్నమాట.
చూసేవాళ్ళం.
ఇంకా మా అమ్మ ఫోన్ చేసిన వెంటనే వాళ్ళేమో అరుగు మీద ఉండి దేవి మీ అమ్మ ఫోన్ చేసింది అనగానే మా చెల్లి నేను పరిగెట్టుకుని వెళ్ళి మరి మా అమ్మతో మాట్లాడేవాళ్ళం.
ఇప్పుడు
పిల్లలకు మాత్రం అలా ఏం లేదు, ఎవరి దాకా ఎందుకు, నా పిల్లలు నాకు అసలు ఫోన్ చేసి మాట్లాడాలనే ఉండదు వాళ్ళకి, నేను చేసి మాట్లాడితేనే.
ఇక
నా చెల్లెలి కూతురు గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు. ఎప్పుడైనా మా చెల్లికి ఫోన్ చేసి పిల్లకి ఇవ్వు అంటే చిచ్చి పెద్దమ్మతోనా నేను మాట్లాడను అని అంటాడు. మా చెల్లి స్పీకర్ ఆన్ చేస్తే నేను చెప్తాను అనమాట, అమ్మ నీ కోసం ఇవి కొన్నాను అవి కొన్నాను అనగానే పెద్దమ్మ అంటూ ఫోన్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది.
అప్పది
వెంటనే వాళ్ళ అమ్మని వీడియో కాల్ చేయి, పెద్దమ్మ ఏం కొన్నదో చూపించమను అనేసి అడుగుతుంది.
వెంటనే
అప్పుడు నేను వీడియో కాల్ చేసి అవి ఇవి చూపిస్తూ ఉంటే అవి చూసి మురిసిపోతా ఉంటా. ఈ రోజు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నాను, అంతా మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా అనిపిస్తుంది నాకు.
ఏంటది
చేసేది కూడా దోసకాయ పచ్చడి, దోసకాయ కూడా నా డ్రెస్ కలర్ లోనే ఉంది. ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత మా చెల్లితోటి చాలా ఎక్కువసేపు అయితే ఫోన్ లో మాట్లాడాను.
ఇంటి దగ్గర
ఉండేటప్పుడు అయితే మా చెల్లితో 24 గంటలు మాట్లాడుతూనే ఉండేదాన్ని, అసలు టైమే తెలిసేది కాదు. ఇప్పుడేమో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను డ్యూటీలో ఉన్నప్పుడేమో దానికి కాస్త ఖాళీ దొరుకుతుంది, ఇక నాకు ఖాళీ ఉన్నప్పుడేమో అది చాలా బిజీ అయిపోతుంది. దానికేమో ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఉన్నారు.
కష్టం వచ్చినప్పుడు కానీ మనసుకు బాధగా ఉన్నప్పుడు కానీ మీరెవరితో మాట్లాడతారో కామెంట్ చేయండి. నేనైతే మా చెల్లికి ఫోన్ చేసి మాట్లాడుతూ మాట్లాడుతూ అయితే నాకు వచ్చిన బాధని కష్టాన్ని మర్చిపోతాను అనమాట.
మాటను
అంతసేపు అయితే మాట్లాడుకుంటూ ఉంటా. అంటే చిన్నదే అయినా కానీ ఏ విషయంలో అయినా సరే ధైర్యం చెప్తూ ఉంటుంది.
నాకము అక్క
చెల్లెల్లా కాకుండా అయితే బెస్ట్ ఫ్రెండ్స్ లా అయితే ఉంటాము మా చెల్లి నేను. మా ఇద్దరికి ఒకరంటే ఒకరు అంత ఇష్టంగా ఉండడానికి అయితే కారణం మా అమ్మాయి. మా అమ్మ అని ఎందుకన్నానంటే అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక వస్తువు ఏదైనా కానివ్వండి, మా చెల్లికి ఇష్టమైతే దానికి నేను ఇస్తాను, నాకు ఇష్టమైతే మా చెల్లి ఇస్తుంది. అంత ఇష్టంగా ఉంటుంది.